జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో చందు వెట్ ఫార్మా, కురిచేడు రోడ్, దర్శి. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును.
దర్శి సమీపంలోని పులిపాడు గ్రామం అద్దంకి రోడ్డు వైపు ప్రముఖ రియల్టర్ దామెర్ల రమేష్ మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఈ రోజు సోమవారం జరగ్గా దర్శి నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు డాక్టర్ కడియాల లలిత సాగర్ హాజరై స్వామివారిని దర్శించుకుని పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ మర్యాదలతో సత్కరించారు.
పూల పైన పెట్టేసాను. మళ్ళీ తర్వాత అలంకారం రైట్ మామూలు పోయింది. ఓం గంగా పార్వతీ సమేత పూర్ణేశ్వర స్వామి దారుమయ నమో నమః. శివాయ శివాయ కొద్ది కొద్దిగా ఓం నమః శివాయ పాల్గొస్తున్నాను. ఓం నమస్తే ద్రమణ్యవదశవే నమః. నమస్తే స్వదన్మనే బాహభ్యా.